నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ Madhusudhan Reddy గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే షణ్ముఖ్.
రాయలసీమ కరువు సీమ రాయల కాలం నాటి నుంచి ఉన్నటువంటి మాట. మరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంతో పాటు simhapuri సీమలో కూడా కరువు ప్రాంతం అనేది ఉందనేది నేటి వినికిడి. నేటి సమాజంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కొంత ప్రాంతం కరువు ప్రాంతం అని చెప్పేసి కొంతమంది ఒక వాదన ఉంది. మరి ఏంది simhapuri ప్రాంతంలో, ఈ simhapuri సీమలో ఏ ప్రాంతం కరువు ప్రాంతం, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఏం చెప్తారు?
అద్భుతమైన క్వశ్చన్ వేసావు నాన్న. ఇంతకాలం జర్నలిజం కెరీర్లో ఎవరు అడగలే ఈ క్వశ్చను, కానీ నువ్వు బాగా పరిశోధించి అడుగుతున్నట్టుండు. రాయలసీమ, రాయలేలిన సీమ రాయలసీమ, రతనాలు రాసులుగా పోసి అమ్మిన సీమ రాయలసీమ. శ్రీకృష్ణదేవరాయల కాలంలో సుసంపన్నమై ఎలిగినటువంటి సీమ రాయలసీమ. ఆ శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన ప్రాంతం simhapuri సీమలో ఉంది. అదే ఉదయగిరి ప్రాంతం. దాదాపుగా ఆయన పెద్ద ఆయన ఉన్నప్పుడే అక్కడ దాదాపుగా 370 చెరువుల నిర్మాణం చేసినటువంటి ఆ ప్రాంతం అది. ఇప్పుడు మనమైతే ఏదైతే అనుకుంటున్నామో, ఒకప్పుడు అంటే 1977లో ఏర్పడింది ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం అంతా నాడు కర్నూలు జిల్లాలో, ఇంకోటి simhapuri జిల్లాలో ఉన్నమాట వాస్తవం. ఏదైతే simhapuri జిల్లాలో ఉదయగిరి ప్రాంతం, ఈ ఉదయగిరి ప్రాంతం రాయలసీమ ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. ఈ ఉదయగిరి వాసులం నెల్లూరి నివాసులం అంటారు. simhapuri సీమ అంటే ఒకప్పుడు పాత పేరు అంటే విక్రమ simhapuri. నెల్లూరు అనేది తమిళ పదం, దాన్ని మార్చమని అడుగుతున్నా మార్చటం లేదు. ఉదయగిరి ప్రాంతం ఈ బద్వేలు నుంచి ఒక 15 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఉదయగిరి ప్రాంతం వస్తుంది. అక్కడ దాదాపుగా 11 మండలాల్లో డ్యామ్ పక్కన గ్రామాలు ఉంటాయి. అంటే Somasila ప్రాజెక్టు పక్కనే మర్రిపాడు మండలం ఉంటుంది. దాని తర్వాత మాకు ఇటు పక్క వచ్చేసరికి ఉదయగిరి మండలం, సీతారాంపురం మండలం, వరికుంటపాడు మండలం, దుత్తలూరు మండలం, కలిగిరి మండలం, కొండాపురం మండలం, ఇట్లా ఈ మండలాలన్నింటిలో కూడా నేటికి అటు ఏఎస్పేట మండలం నేటికి తాగునీరు సాగునీరుకు నోచుకోక బంగారంటి ఎర్ర నల్లరేగడ భూములున్న వలసపోయి బతుకుతున్నారు. దీనికి కారణం ఉంది. మీరు తెలంగాణలో ఏ పల్లి కన్నా వెళ్ళండి, ఏ పట్టణానికి వెళ్ళండి, బెంగుళూరు కమ్మగుంటాలి ప్రాంతానికి వెళ్ళండి, మద్రాసు నగరానికి వెళ్ళండి, మొత్తం ఉదయగిరి వాసులే ఉంటారు. వాళ్ళందరూ వలసపోయి ఎక్కడ పెట్టినా ఎంగమాంబ లారీ సర్వీస్, ఎంగమాంబ హోటల్ పేరు మీద ఉంటుంది.
దీనికి దుస్థితికి పరిస్థితికి కారణం ఏంటంటే రాజకీయ వ్యవస్థ. నీళ్లు నిల్వ ఉన్నప్పటికీ సోమశిల ప్రాజెక్టులో డ్యాము పక్కన మా మండలాలు ఉన్నప్పటి నుండి స్వతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా తాగునీరు సాగునీరుకి నోచుకోని ప్రాంతం అది. ఇలా కందుకూరు నియోజకవర్గం కానీ, తర్వాత ఉదయగిరి నియోజకవర్గం కానీ, కనిగిరి నియోజకవర్గం కానీ, గిద్దలూరు నియోజకవర్గం కానీ, మార్కాపురం నియోజకవర్గం కానీ, ఎర్రగొండపాలెం నియోజకవర్గం కానీ, ఇవన్నీ కూడా ఒకే విధమైనటువంటి కరువుని తాండవిస్తూ ఉంటుంది. భూములు చూస్తేనేమో బంగారంటి భూములు, వర్షాధారంతో చెరువులు నిండితే పంటలు పండతాయి. వచ్చిపోయే కరెంటుతో వేగలేక ఈ వ్యవసాయం గిట్టుబాటుగాక చాలామంది వలసెళ్ళిపోయి బతుకుతున్న మాట వాస్తవం. హైదరాబాదులో జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో బిల్డింగుల్లో ఉన్న ప్రతి విటుక వెనక ఉదయగిరి వాసుల శ్రమ ఉంటుంది. అందువల్ల నేనంటుండేది ఏంటంటే పాలకవర్గం కూడా ఆలోచించాల. బాగా వెనకబడిన ప్రాంతము, కరువు ప్రాంతాలని ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఇరిగేషన్ అధికారులు దృష్టి సారించి డిపిఆర్ తయారు చేసి ఆ ప్రాంతాలకి నీళ్లు ఇయ్యాల్సినటువంటి దాని నుంచి బాధ్యత నుంచి విమర్శించిపోయి, ఇప్పుడు డెల్టా ఉంది, కృష్ణా డెల్టా అంటాం, తర్వాత సాగర్ డెల్టా అంటాం, దివిసీమ, కోనసీమ, పట్టిసీమ, ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళే నీళ్ళు ఇచ్చారు. ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్న ప్రాంతం డెల్టా అయిపోద్ది, కృష్ణా డెల్టా. తర్వాత కోనసీమ ఉంది, దివిసీమ అనేది ఉంటుంది. ఇట్లా ఇవన్నీ ఉన్నప్పుడు పెన్నా డెల్టా ఉంది. బ్రిటిష్ వాళ్ళే నీళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళు బాగుపడిపోయారు, ఉన్నతమైన వ్యాపారస్తులయ్యారు, పారిశ్రామికవేత్తలయ్యారు. కానీ వెనకబడిన ప్రాంతం ఇవాళ రాయలసీమ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు హంద్రీనీవా సుజల స్రవంతిని ఆయన 30 ఏళ్ల క్రితం పెద్ద ఆయన స్టార్ట్ చేసింది. నేటికి పరిపూర్ణత సాధించలేనటువంటి, పరిపూర్ణత లేనటువంటి ప్రాజెక్టు ఇవాళ హంద్రీనీవా సత్యసాయి జిల్లాలో కానీ, నేను చెప్పేది ఏంటంటే అనంతపురం జిల్లాలో కానీ, అటు చిత్తూరు జిల్లాకి, ఈ మూడు జిల్లాలకి వరప్రదాయిని ఇది ఏది హంద్రీనీవా సుజల స్రవంతి. హంద్రీ అని ఒక నది, నీవా అనేది ఒక నది, ఈ రెండు నదుల సంగమ ఫలితమే అది. తుంగభద్ర నీళ్లు కూడా రానటువంటి దుస్థితి పరిస్థితి. తుంగభద్ర నీళ్లు కర్ణాటక వాడుకున్న తర్వాత అవి వస్తే వస్తే, సస్తే సస్తే. మనకు మిగిలింది ఏంది? కేసీ కెనాల్ అని ఒకటి ఉంటుంది. కేసీ కెనాల్ అంటే తుంగభద్రా నదిని పెన్నా నదిని అనుసంధానం చేసింది. ఎవరు చేశారు కేసీ కెనాల్ని? బ్రిటిష్ వాళ్ళే నదులు అనుసంధానం చేశారు తుంగభద్రా నదిని. తర్వాత ఇంకోటి ఏంది?
పెన్నా నదిని అనుసంధానం చేసింది కేసీ కెనాల్ ప్రాజెక్ట్ అంటారు దాన్ని, కడప కర్నూలు కాలువ. అదేంది తుంగభద్రా నదిని పెన్నా నదిని కలిపింది. ఇవాళ పెన్నా నది మీద డ్యాములు ఉంది. చిత్రావతి నదికి అడ్డంగా మైలవరం డ్యాము కట్టారు. దాని కింద సోమశిల ప్రాజెక్ట్ ఉంది. సోమశిల ప్రాజెక్ట్ కింద సంగం బ్యారేజ్ ఉంది. సంగం బ్యారేజ్ కింద రంగనాయక బ్యారేజ్ ఉంది. అటుపక్క నెల్లూరు జిల్లాలో కండలేరు రిజర్వాయర్ ఉంది. దాదాపుగా నీటి వనరుల స్టోరేజ్ ఉన్నటువంటి సోమశిల ప్రాజెక్టు కానీ కండలేరు రిజర్వాయర్ కానీ ఈ రెండు కెపాసిటీ తీసుకుంటే 130 TMC నీళ్లు నిల్వ చేసుకునేటటువంటి కెపాసిటీ ఉంది. డ్యామ్ సోమశిల డ్యామ్ పక్కనే ఆత్మకూరు నియోజకవర్గం ఉంటుంది. ఆ డ్యామ్ పక్కనే ఉదయగిరి నియోజకవర్గం. అంటే 40 ఏళ్ళు రాజకీయ చరిత్ర కలిగినటువంటి మేకపాటి వాళ్ళు చేసిన అరాచకత్వానికి బలైపోయింది ప్రాంతం. 40 ఏళ్ళు ప్రజా ప్రాతినిధ్యం కింద ఉన్నారు. కానీ ఆ ప్రాంతంలో ఏంటంటే ఎప్పుడు చూసినా కనిగిరి, ఉదయగిరి, అటు కందుకూరు, అటు గిద్దలూరు, మార్కాపురం, వీటన్నిటికీ సస్యశ్యామల ఉదయగిరి ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నా కూడా చిత్తశుద్ధితో వ్యవహరించకపోవడం వల్ల అది ఎక్కడ వేసిన గొంగడ అక్కడగానే తయారైపోయి ఎర్రనల్ల రేగడి భూములున్నా కూడా కరువు సీమని, రాయలసీమని తలపిస్తూ ఉంటుంది సినిమాకు. ఇది వాస్తవం కూడా. అందువల్ల ఈరోజు ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఆ ప్రాంతాన్ని సందర్శిస్తే అక్కడ ప్రజల వ్యతలు బాధలు అన్నీ కూడా తెలుస్తాయి. అందువల్ల ఆ వలసలో వెళ్ళిపోయి ఉదయగిరి ప్రాంతం బెంగళూరులోను మీరు ఎక్కడికన్నా పోండి, రోడ్లమ్మడి ఎంగమాంబ లారీ సర్వీస్, ఎంగమాంబ హోటల్స్ ఉంటాయి. అవపడతాయా లేదా? ఏడబట్టినా అవపడుతుంటాయి. మెట్టపల్లి బోండి, కోరుట్ల బోండి, ఆర్మూరు బోండి, బోధన బోండి, కోదాడ బోండి, తర్వాత నేలకొండపల్లి బోండి, తర్వాత ఖమ్మం బోండి, పాల్వంచ కూడా ఉంటారనమాట. అందులో సత్తులపల్లిలో కూడా ఉంటారనమాట. అందువల్ల వలస బతుకులుగా బతికి బాతున్నటువంటి ప్రాంతం simhapuri సీమ అంటే నెల్లూరు సీమ. నెల్లూరునే simhapuri జిల్లా అంటారు. అందువల్ల ఆ సింహపూరిలో ఉన్నటువంటి ఆ కరువుని పారదోలాలంటే స్వచ్ఛమైన బంగారంటి భూములు ఉన్నాయి, ఎర్ర నల్ల రేగడ భూములు ఉన్నాయి. కాబట్టి వాటికి నీళ్లు ఇవ్వగలిగితే అక్కడ వలసలను అరికట్టవచ్చును. అదేవిధంగా కాళహస్తి నడికుడి రైల్వే లైన్ ఉంది. నేను పుట్టినప్పటి నుంచి చెప్తారు, ఆ ప్రాజెక్టు కూడా అతి గతి లేదు, ఒక అనాథలాగా మిగిలిపోయింది. ఆ ప్రాంతం మీద నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వమైన దృష్టి సారించి మొట్టమొదట తాగునీరు సాగునీరు ఇవ్వాలా, తర్వాత నేషనల్ హైవేలు కూడా కనెక్టివిటీ చేసి అక్కడ ఒక నిమ్జ్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో నేషనల్ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని 13,500 ఎకరాల్లో మాలకొండ దగ్గర ఉంటుందన్నమాట. దానికి అతీగతి లేదు. ఈ ఎన్డీఏ కూటమి కూడా దాని మీద ఒక ప్రత్యేక దృష్టి ప్రణాళిక ఏర్పాటు చేసి ఈ 5 సంవత్సరాలు కూడా కొంత బడ్జెట్ కేటాయించి ఆ ప్రాంతానికి, వెనకబడిన ప్రాంతం మండలాలకి కేటాయించడం వల్ల సర్వతోముఖ అభివృద్ధి చెందొద్దని నేను చెప్పగలను. అందువల్ల ఒక విధంగా రాయలసీమలో ఏ పరిస్థితులు ఉందో అదే పరిస్థితులు ఈ simhapuri సీమలో కూడా ఉందని మాత్రం ఈ ప్రాంతంలో నల్లమల్ల ఫారెస్ట్ కింద ఉందని మాత్రం నేను చెప్పగలను. త్వరితగతిన పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అది కానీ ఆ కలగాని సాకారం చేయగలిగితే అక్కడ నుంచి శ్రీశైలం మల్లన్న గ్రావిటీ ద్వారా సముద్రం దాకా ప్రకాశం జిల్లాలో అన్ని గ్రామాలకి, నెల్లూరు జిల్లాలో అన్ని గ్రామాలకి, తర్వాత కావేరీ నది దాకా గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకుపోయే ప్రాజెక్ట్ ఏంటంటే పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టు, అదే నల్లమల్ల సాగర్ ప్రాజెక్టు. దాన్ని కృష్ణానదితో అనుసంధానం ఒకటే కుదరదు, అది వరద జలాల మీద ఆధారపడిన ప్రాజెక్టు కాబట్టి దాన్ని ఏం చేయాలంటే పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన కంప్లీట్ అయిపోతే ఆ గోదావరి నీళ్లను తీసుకొచ్చి ఎప్పుడైతే నల్లమల్ల సాగర్ ప్రాజెక్టు పూల సుబ్బయ్య ఎలుగోడు ప్రాజెక్టులో నింపుకోగలిగితే దాని కింద చాలా రిజర్వాయర్లు ఉన్నాయి. గండిపాలెం రిజర్వాయరు, పెద్దిరెడ్డిపాలెం రిజర్వాయరు, సీతారామ సాగరు, మాపాడు రిజర్వాయరు, తర్వాత మీకు కందుకూరు లింగసముద్రం మండలంలో రాళ్లపాడు రిజర్వాయరు, ఇవన్నీ పుష్కలంగా నింపుకుంటే రామతీర్థం ప్రాజెక్టులు అన్నీ సముద్రం దాకా ఆ ప్రాజెక్టులో 45 టీఎంసీలు నింపగలిగితే సముద్రం దాకా పరిశ్రమలకి నీళ్లు ఇవ్వచ్చు, ప్రతి గ్రామానికి తాగునీరు సాగునీరు ఇవ్వచ్చు. అందువల్ల ఏంటంటే ఈ simhapuri సీమలో ఉన్న కరువు సీమ నేను చెప్పిందే ఉదయగిరి ప్రాంతం, ఇటు కందుకూరు ప్రాంతం, అటు కనిగిరి ప్రాంతం, గిద్దలూరు, మార్కాపురం, ఈ ప్రాంతం అంతా కూడా ఒకే విధమైనటువంటి భౌగోళిక నైసర్గిక స్వరూపం ఉంటుంది కాబట్టి అదే కరువు సీమ, వలసల సీమ, సేము రాయలసీమ బతుకులే అక్కడ ప్రజల బతుకులని మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను.
మరైతే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈసారి simhapuri ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని, అదేవిధంగా simhapuri ప్రాంతం పైన ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పేసి Madhusudhan Reddy గారు వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.